మాకును అంతటి అనుగ్రహమును దయచేసి ఏడువారు కాల ప్రమాణమందు దివ్యమైన మనిషిపై జన్మించి తెలుసుకున్నటువంటి అమ్మ యొక్క బిడ్డలుగా నుండు భాగ్యము మాకెప్పటికీ నీ నామమును అవతరించండి స్వామి. కృపారసము గల మాత యొక్క రాజ్ఞి వందనము. మా జీవమా, మా మధురమా, మా శరణమా వందనము. పరదేశులమై మేము ఏవో యొక్క బిడ్డలము మిమ్ము చూచి మొరపెట్టుచున్నాము. ఈ కన్నీటి కనుమ యందు ప్రలాపించి ఏడ్చెడు మేము మిమ్ము చూచి నిట్టూర్పు విడుచుచున్నాము. మా కొరకు మనవి చేసే తల్లి, మీ దయారసము గల కన్నులను మా మీద త్రిప్పనవదరించండి. ఇదిగో ఈ పరదేశము గడిచిన తరువాత ఆశీర్వదింపబడిన మీ గర్భఫలమగు యేసునాథుని ప్రత్యక్షమైన దర్శనమును మాకీయనవదరించండి. కృపగల తల్లి, దయా కనికరము గల తల్లి, ఓ మధురమైన కన్యమరియమ్మ, యేసుక్రీస్తునాథుని దివ్య వాగ్దత్తములకు మేము పాత్రులమగునట్లు సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి. ఆమేన్. నీ పాట పాడెదను నా యేసయ్య, నీ బాట నడచెదను. నీ పాట పాడెదను నా యేసయ్య, నీ హల్లెలూయా, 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 హల్లెలూయా. పని చేసే వేళ భుజించు వేళ, పని చేసే వేళ భుజించు వేళ, నిద్రించు వేళ నిన్ను తలతునయ్యా, నిద్రించు వేళ నిన్ను తలతునయ్యా, నీ పాట పాడెదను నా యేసయ్యా, నీ బాట నడచెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా. కరుణించు దేవా కాపాడరావా, కరుణించు దేవా కాపాడరావా, నీ పాప భారం తొలగించరావా, పాడెదను. పూజింతు క్రీస్తు దేవా, ప్రణుతింతు ఈ శుభవేళ, నీ నామ స్మరణము చేసి, నీ నామ స్మరణము చేసి, తరింతు నీ ప్రజతోడా, పూజింతు క్రీస్తు దేవా. నీ దివ్య వాక్కులు వినగా, నీ భవ్య తేజము కనగా, నీ దివ్య వాక్కులు వినగా, నీ భవ్య తేజము కనగా, నీ పాద పీఠము చెంత, నీ పాద పీఠము చెంత, నిత్య జీవము వెలుగా, పూజింతు క్రీస్తు దేవా, ప్రణుతింతు ఈ శుభవేళ, నీ నామ స్మరణము చేసి, నీ నామ స్మరణము చేసి, తరింతు నీ ప్రజతోడా, పూజింతు క్రీస్తు దేవా.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ పరిశుద్ధమైన దివ్యబలి పూజలో ఈ క్రింది ఉద్దేశాల కొరకు ప్రార్థన చేద్దాం.
పసుపుల ప్రణయ్ మరేగి కాలువ పుట్టినరోజు సందర్భంగా ప్రార్థన పెట్టించేవారు కుటుంబ సభ్యులు. ఓసిరి రాయప్ప సింగరాయపల్లి ఉద్యోగ ఉద్యోగ అవకాశం కోసం, ఆరోగ్యం కోసం పూజ పెట్టించేవారు రాయప్ప. జి అనిల్ కుమార్ సింగరాయపల్లి డిఎస్సి ఉద్యోగం వచ్చినందుకు కృతజ్ఞతగా పూజ పెట్టించేవారు తల్లి రెజినా మేరీ. పసుపుల రత్నమయ్య కుటుంబ కుటుంబంలో అందరికీ దేవుడు చల్లని చూడాలని పూజ పెట్టించేవారు కుటుంబ సభ్యులు. సుసర్ల గ్లోరీ సిరంగి పుల్లారెడ్డిపల్లె జన్మదిన సందర్భంగా పూజలు పెట్టించేవారు రాజు తనుజ. సగిలి జిజ్జస్ బలిజపల్లి పుట్టినరోజు సందర్భంగా పూజ పెట్టించేవారు తల్లిదండ్రులు సురేష్ సువర్ణ.
ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడినటువంటి ఉద్దేశాలతో పాటు మన వ్యక్తిగత తలంపుల ఉద్దేశాలు నెరవేరాలని అందరం కూడా భక్తియుతంగా చేతులు జోడించి పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో ఈ దివ్యబలి పూజలో పాల్గొని ఆ త్రియేక సర్వేశ్వరుని ఆశీర్వాదాలు దండిగా మనమంతా పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమంతా కూడా ఈ పవిత్రమైనటువంటి దినములో క్రీస్తు ప్రభువు మనల్నందరినీ కూడా ఉద్దేశిస్తూ ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. విచ్చలవిడితనం మాని.
వినయము విశ్వాసము కలిగి జీవించాలి అని. ప్రియమైన సహోదరి సహోదరుల, అది కూడా ఒక కథతో తెలియజేస్తున్నాడు. ధనికుడు పేదలాజరు యొక్క కథను మనకు తెలియజేస్తూ ఆ ధనికుడి యొక్క వ్యవహారం చాలా ఎక్కువగా ఉంటుంది అని, ఆ ధనికుడు ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు, మరి పేదలాజరు ఏ విధంగా జీవించారు, మరి జీవించిన తదనంతరము వారి యొక్క పరిస్థితి ఎలా ఉందో మనకు ఈరోజు పూసగుచ్చినట్లుగా తెలియజేస్తున్నాడు. ఎన్ని ఉన్నా అన్నీ సున్నా. మన జీవితంలో ఎన్ని ఉన్నా అన్నీ సున్నా. కానీ ఏది శాశ్వతం? క్రీస్తుపై ఉంచినటువంటి నమ్మకం శాశ్వతం, మంచి శాశ్వతం, మంచి పనులు శాశ్వతం. మరి క్రీస్తు ప్రభు యొక్క ఆయన ఆశీర్వాదం శాశ్వతం. ఆ ఆశీర్వాదమే నిత్య జీవము. ఆ నిత్య జీవితం కోసం మనము క్రైస్తవులముగా క్రీస్తును అనుసరిస్తున్నటువంటి విశ్వాసులుగా, బిడ్డలుగా ఏం ప్రయత్నం చేస్తున్నాం? ఈ లోకం చూపిస్తున్నటువంటి వ్యవహారాలకు లోనై చిక్కుకొని నలిగిపోతూ నశించిపోతూ ఉన్నామా? లేక పేదలాజరు వలె ఆ నిత్య జీవం కోసం వెతుకుతూ ఉన్నామా? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి కాలంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనేటువంటి తలంపు. ఈ సుఖంగా ఉండాలి అనేటువంటి తలంపులోనే చెడు మార్గాలు పయనిస్తూ ఉన్నారు, వక్ర మార్గాల్లో నడుస్తూ ఉన్నారు. ఆ వక్ర మార్గంలో నడిచినప్పుడు వాళ్ళకు వస్తూ ఉన్నాయి ఆటంకాలు, అవరోధాలు, అవమా అవమానాలు ఇవన్నీ కూడా. ఇటువంటి సమయాల్లో ప్రియమైన సహోదరి సహోదర, క్రీస్తు ప్రభు నీకు నాకు బోధిస్తున్నటువంటి విషయము, మనము దేవుడిచ్చినటువంటి వరాన్ని, అంటే ఈ జీవితాన్ని యథార్థంగా జీవించడమే. క్రీస్తు ప్రభు అందించినటువంటి ఈ యొక్క అమూల్యమైనటువంటి జీవితాన్ని యథార్థంగా జీవించడం. అంగులకు సొంగులకు పోయి మన యొక్క జీవితాల్లో ఎన్నో ఇబ్బందులు తెచ్చుకుంటూ ఉంటాం. కానీ ప్రియమైన సహోదరి సహోదర, అవి అశాశ్వతమని ప్రభువు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. శాశ్వతమైనటువంటిది క్రీస్తు ప్రేమ, క్రీస్తు మాత్రమైనటువంటి ఆ ఆశీర్వాదం. ఇంకా ప్రియమైన సహోదరి సహోదరులు, కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, దేవుడు మనల్ని కష్టాలకు గురి చేస్తూ ఉన్నాడే, ఈ పేద లాజరు వల్లే మనం కూడా అయ్యో నా జీవితం ఈ విధంగా ఉంది, నా కర్మ ఇంతేనా, నేను ఇంతేనా, నా బ్రతుకు ఇంతేనా, నా కుటుంబం ఇంతేనా అని వాపోతూ ఉంటాం.
కష్టాల కడల్లో కృంగిపోతూ కుమిలిపోతూ నలిగిపోతూ ఉంటాం. ఏ విధంగా అయితే ఈ పేద లాజరు నలిగిపోతూ ఉన్నాడో, కొన్నిసార్లు మన యొక్క జీవితాలు కూడా ఆ స్థితికి చేరలేకపోవచ్చు. కానీ అటువంటి సమయాలలో నిబ్బరం కలిగి, అటువంటి సమయాలలో నిశ్చలంగా విశ్వసనీయతంగా ప్రభువుతో మనం ఉన్నట్లయితే, ఏ విధంగా అయితే లాజరు, ఆ పేద లాజరు అబ్రహాము ఒడిలోకి చేర్చబడ్డాడో, అదే విధంగా మనం కూడా చేర్చబడతామని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులు, కొన్నిసార్లు ఈ ధనికుని వలె మన యొక్క జీవితాల్లో వ్యవహరించి ఉంటాం. ధనం ఉన్నప్పుడు, ఆస్తి ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు అద్వితీయమైనటువంటి దేవుని యొక్క నామం మనకు గుర్తుండదు. ఆ ఆనందంలోనే గడి గడిచిపోతూ ఉంటాయి. అటువంటి సమయాలను జ్ఞాపకపరచుకుంటూ, ప్రభు ఆ సమయాలన్నింటిలో నా జీవితాన్ని తీసివేయి, మీరే సర్వస్వం అనేటువంటి భావాన్ని నాలో కలిగింపచేయి ప్రభు అను అని మనం చేసినటువంటి పొరపాట్లు తప్పిదాలు ప్రభు ముందు ఒప్పుకుంటూ, పేద లాజరు ఏ విధంగా అయితే నిమ్మరం కలిగి ఉన్నాడో, సహనం కలిగి ఉన్నాడో, మన యొక్క జీవితాల్లో కూడా ఆ సహనం సహనాన్ని కలిగి ఉండేలాగా దీవించమని మనం చేసిన పొరపాట్ల తప్పిదాలు ప్రభు ముందు ఒప్పుకుందాం.
దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరుడై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరుడై సంచరించితి చీకటిలో, వంచన చేసితి ఎందరినో, వంచన చేసితి ఎందరినో. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. పాపిని
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చుదురుగాక. ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
దివిలో దేవునికి మహిమ,
భూమియందు మనుషులకు శాంతి. దివిలో దేవునికి మహిమ, భూమియందు మనుషులకు శాంతి. సమాధానము కలుగు సహృదయులందరికీ భూమిలో. దివిలో దేవునికి మహిమ, భూమియందు మనుషులకు శాంతి. రాజధి రాజ పరలోక రాజ శక్తి సంపన్న, ఆరాధనలు స్తుతి మహిమలను గౌరవ మహిమలను. రాజధి రాజ పరలోక రాజ శక్తి సంపన్న, ఆరాధనలు స్తుతి మహిమలను గౌరవ మహిమలను. ఘనమగు దేవా అర్పించెదమయ్యా వందన గీతం యుగ యుగములు నీకు. ఆ దివిలో దేవునికి మహిమ, భూమియందు మనుషులకు శాంతి. దివిక సుతుడా ఏలిన వాడా దేవుని గొర్రెపిల్ల, పిత యొక్క సుతుడా పాప.
తొలగించి ఆలించు మా మొరలు. జనితైక సుతుడా, ఏలినవాడా, దేవుని గొర్రెపిల్ల, పిత యొక్క సుతుడా, పాపము తొలగించి ఆలించు మా మొరలు. పితయకు దేవా, పరిశుద్ధులు మీరే, ఏలిక మీరే, యుగ యుగములు ఆమేన్. దివిలో దేవునికి మహిమ, భూమి యందు మనుషులకు శాంతి. దివిలో దేవునికి మహిమ, భూమి యందు మనుషులకు శాంతి.
మరొకసారి మనం ఏ ఉద్దేశం కొరకు ఈ యొక్క దివ్యమైనటువంటి సన్నిధికి వచ్చి ఉన్నాం, దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం, ఆ ఉద్దేశాలన్నింటినీ కూడా ప్రభువుకు ఉంచుదాం. మనకు ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, శారీరక వ్యధలు, మానసిక వ్యధలు, వీటినన్నింటినీ కూడా ప్రభువుకు అప్పగించేద్దాం. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, నీవు నీ శక్తిని నేర్పరితనమును మానవులకు కనికరించి క్షమించుట యందు ఎక్కువగా ప్రదర్శించుచున్నావు. నీ ప్రేమతో కూడిన వరములను మాపై కుమ్మరించమని ప్రార్థించుచున్నాము. నీ ఆజ్ఞలను పాటించుచు నీ వాగ్దానముల కొరకు తపించువారిని స్వర్గ సంపదలకు వారసులుగా కృప చూపుము. నీతో పవిత్రాత్మతో కలిసి జీవించి పరిపాలించు మా ప్రభువైన క్రీస్తు ద్వారా వేడుచున్నాము.
కావున మీరు ప్రవాసము పోవు వారిలో మొదటి వారగుదురు. మొదటి పఠనము ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటవ వచనం మరియు నాలుగవ వచనం నుండి ఏడవ వచనం వరకు. దేవుడైన ప్రభువు ఇట్లు పలుకుచున్నాడు: సీయోనున సుఖజీవము గడుపు వారికి, సమరయా యందు సురక్షితముగా ఉన్నాము అనుకుని వారికి, ఇజ్రాయేలు మహాజాతిలో ప్రముఖులనబడు వారికి, ఇజ్రాయేలులకు ఆలోచన చెప్పు వారికి అనర్థము తప్పదు. దంతము పొదిగిన మంచాలపై పరుండి సుఖాసనములపై అనుకొని ఆనుకొని కూర్చుండి లేగదూడల గొర్రెపిల్లల మాంసము మెక్కి మీకు అనర్థము తప్పదు. మీరు దావీదు వలె పాటలు కట్టి తంత్రివాద్యము మీటుచు గానము చేయుచున్నారు. పానపాత్రముల నిండా ద్రాక్షారసము త్రాగి మేలైన పరిమళ పరిమళ తైలములు పూసుకొనుచున్నారు. కానీ ఇజ్రాయేలు వినాశనమును గూర్చి విచారించుటలేదు. కావున మీరు ప్రవాసమునకు పోవు వారిలో మొదటి వారగుదురు. మీ విందులు వినోదములు ముగిసిపోవును. ఇది ప్రభుని వాక్కు.
చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించునా యేసయ్యా. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించునా యేసయ్యా. పచ్చిక బయలు చోటులకు నన్ను నడిపించునా యేసయ్యా. పచ్చిక బయలు.